బాము.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
கையில ரப்பரை போட்டுக்கிட்டேன்.
నుంచి వెళ్ళిపోయిన తర్వాత అలా దిగిపోయింది.
ఏంటమ్మా
ఇది ఇది ఆ సందులో దిగిపోయింది.
కింద దిగిందా?
కిందకి దిగిందమ్మా, నేను చూశాను ఇప్పుడు.
అది పైప్ లాగా ఉంది. అది పైప్ ఏంటమ్మా? అది పైపా చెక్క?
ఏది చెక్కది? ఉన్నది ఉన్నది దాంట్లో ఉన్నది, ఉన్నది ఉన్నది దాంట్లో ఉన్నది, దాంట్లో ఉన్నట్టుగా ఉన్నది.
చెక్క పై చెక్క కలది
చెక్క చెక్క కాదు కానీ ఇప్పుడు నేను చూసాను, దిగిపోయింది ఇలాగ ఉన్నది నాయన.
ఉన్నది ఉన్నది ఉన్నదమ్మా, చూశాను.
ఎంత బాగుందో బాబు.
ఉన్నదమ్మా. అమ్మ నువ్వు దూరం వెళ్ళిపో, అమ్మ నువ్వు దూరం వెళ్ళిపో,
ఇది ఎట్టపోతే వచ్చేసింది.
నువ్వు దూరం వెళ్ళిపోయామ్మా. ఉన్నది
కాలిపోతే కాలిపోతే కప్పు నూసేస్తుంది.
నాగుపాము ఇది, INDIAN SPECTACLED VENOMOUS COBRA. Okay బంగారం, come on come on come on come on come on.
మంచి
పెద్ద పాము అన్నారమ్మా,
నా ప్రాణానికి అదే పెద్ద
పెద్ద పాము అన్నారు.
ఓ దూరంగా
దూరం కట్టా.
బయటికి వెళ్ళాను బాబు, ఫ్రేమ్స్ ఆలట్లేదు.
తమ్ముడు ఆ బాటిల్ ఓపెన్ చేయవా? తమ్ముడు ఆ బాటిల్ ఓపెన్ చేయవా? సంచిలో ఉంది,
బాట్లా
సంచిలో పెట్టాను.
నాగుపామే.
పెద్ద పాము అన్నాడు.
భయం వేసేస్తుందా?
అక్కడ పెట్టి మూత ఓపెన్ చేసి అక్కడ పెట్టి బాటిల్ అక్కడ పెట్టి మూత కూడా అక్కడ పెట్టి మూత బాటిల్ దగ్గర పెట్టి వెళ్ళి లోపలికి వెళ్ళిపో. దాని ప్లేసు ప్లేస్ తెచ్చాను రా. వెళ్ళే వెళ్ళు వాళ్ళ లోపలికి వెళ్ళవా? కొద్దిగా చెట్టినాడికి వెళ్తాను
చచ్చిపోతున్నాను వేర్లను. ఓ just miss.
బాబు. దీన్ని తెలుగులో నాగుపాము అంటారు. ఆ నీళ్ళు ఉంది
పగడిపో
బాబు, చిన్నపిల్ల దూరంగా ఉన్నాను. దీన్ని తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా విషపూరితమైనది, చాలా ప్రమాదకరమైనది. మీరు ఎవరు చూసారమ్మా? మీలో ఎవరు చూసారు ఈ పాముని? మీరు చూసారా? ఎప్పుడు చూసారు?
పడుకొని నేను చూసాను, మీరు వచ్చిన ఒక అరగంట ముందు.
ఆహాహా. ఆ పాకలు ఆహాహా.
ఆ వెంటనే పండుకొని ఫోన్ చేశాను.
ఆ పాకలే కదా చూసారు?
పండుగ తీసారా? ఆ తర్వాత మీరు వెళ్ళిపోండిరా.
అవునమ్మా.
వెళ్ళిపోయిన తర్వాత గొడ్డెట్టిస్తే ఎలాగ ఆడుకోని కింద దిగాను.
అయితే కప్పని తిన్నదమ్మా, ఇంకా కప్ప నువ్వు తీసింది అక్కడ
కప్ప న్యూస్ కూడా మీదకి వెళ్ళిపోయిందంటే కప్ప.
వెళ్ళిపోద్ది. దాని స్వభావం దాన్ని, దాని స్వభావం మంచి వరకు కదా. ఇవి పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాలకి మనల్ని వ్యాప్తి చేస్తాయి కదమ్మా. వాటిని తిని బ్రతుకుతాయి, అంటే పర్యావరణాన్ని రక్షిస్తాయి కూడా. మనం తెలియక కొట్టేస్తాం వీటిని. ఓకే బాబు, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో నాగుపాము. పాములు ఎవరికి కనిపించినా సరే కొట్ట. నా ఫోన్ నెంబర్ అందరికీ తెలిసి ఉంటుంది, eight three four one double seven six double five zero. ఓకేనా? నాకు కాల్ చేయండి. దండం పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకోండి.
తల్లి ఇప్పుడు పెట్టావు మమ్మల్ని,
తల్లి మనం వేరే ప్రాంతంలో తరలించేద్దాం, దీన్ని ఏం చేయము. దండం పెట్టుకోండి నాన్న,
మమ్మల్ని ఎన్నో ఎన్నో సేవలు పెడతాను అమ్మ తల్లి, బతికే వచ్చావు అమ్మ తల్లి.
దండం పెట్టుకోండి అందరూ.
ఓకేనా? దీన్ని వేరే ప్రాంతంలో వదిలేద్దాం, దీన్ని ఏం చెయ్యం మనం, ఓకేనా?
ఓకే అండి.
ఇవి తూర్పు కనుమ, దీనికి ఒక చట్టం పెట్టారు, తూర్పు కనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయంట.
చాలా పెద్దది.
కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము అని అంటున్నారు. కాబట్టి ఇట్లా లేటు మనం అనకూడదు. చూడండి, మూగజీవులు వన్యప్రాణుల కింద నిర్ణయించారు.
పట్టారు. ఇగో పాము
సరే బాబు, జై హింద్.
కానీ మనకేమైనా కరిస్తే అపాయమే కదా,
అవుతుంది.
బాబు, చాలా పెద్దది
చాలామంది డౌట్ ఏంటంటే
కరిస్తే అపాయమే కదా,
అవుతుంది.
బాబు, చాలా పెద్దది.
చాలామంది డౌట్ ఏంటంటే మనల్ని కరిస్తే మరి ఏం చేస్తాము అని. మనల్ని కరవకుండా, అది మనల్ని కరవకుండా కాపాడుకోవాలి.
మనకు అపాయమే కదా.
ఎలాగంటే నైట్ టైం ఎక్కడికి వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్లు వాడుకుంటూ వెళ్తే మనం పొరపాటున అట్లా తొక్కలేము, తొక్కము.
తక్కువ
పొరపాటున తొక్కమనుకోండి, అవి ఆత్మరక్షణ కోసం కాటేస్తాయి, వాటి స్వభావం అది.
కాటేస్తాయి.
కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తారా?
అలాగే నైట్ సురక్షిత ప్రాంతంలో చేస్తాం. నాగుబామేనమ్మా,
నాలుగు బాగుంది.
రాదమ్మా. అలాగే నైట్ టైము మనం రైతులు పొలాల్లో పడుకుంటారా, ఆ టైంలోనూ కొద్ది వలయ ఆకారంలోనూ దోమతెరలు వాడాలంట. అప్పుడు పాములు లోపలికి రావు, మనల్ని కాటు వేయకుండా కాపాడుకోగలం. అందుకని విచ్చలవిడిగా పడుకుంటాము, అవి కాటు వేసుకుని వెళ్ళిపోతాయి. సరే అమ్మా, ఇవి ప్రతి ఏటా యాభై పర్సెంట్ మనుషులు తీసుకుని వెళ్ళిపోతున్నాయట ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో
కాట్లకి
కాట్లకి. అయితే అవి నా
మరి కాట్లు మరి దాన్ని ఇసుపురుగా కదా చంపియాలి కదా, ఇసుపురుగా కదా చంపియాలి కదా.
చంపి చంపియాల కదా, కానీ వీటి వల్ల పర్యావరణాన్ని రక్షిస్తున్నాయనేసి వీటిని రక్షించమంటున్నారు. పరిగెత్తుకొని వచ్చి ఏ పాము కాటేదు, మనం ఇలా కాలుతో తంతే కాటేస్తుంది.
కానీ మన ఇంట్లోకి ఎలాగొచ్చింది ఇది తల్లి? మరి
ఇంట్లోకి మన శుభ్రతను బట్టి ఉంటుంది బాబు.
ఎంత శుభ్రం చేస్తాం
ఎంత ఎంత మనం ఎంత శుభ్రతకి అంత
ఎంత శుభ్రత కంటే అంటే మరి వీటికి తెలియదు కదా, ఇది ఎక్కడ ఇల్లు ఎక్కడ ఫారెస్ట్ వీటికి తెలీదు.
అయితే మరి కాదు, ఇప్పుడు ఆ గోడ మీద ఎక్కిపోయి వెళ్ళిపోవడానికి అవకాశం.
ఇది అయితే ఎక్కలేదు, ఆ గోడకి నాకన్నా హైట్ ఉండాలి, ఆ పాము ఇలా ఉండాలి.
ఇటు ఉండాలి, ఎంత లావు ఉండాలి,
అదైతే తోక జానడు భూమి మీద పెట్టి పైకి అలా గోడ ఎక్కిపోద్ది. ఈ పాము గోడకి ఎక్కదు,
అంత ఆరు అడుగులు గోడ ఎక్కలేదు.
మరి ఎలాగ వచ్చింది?
వస్తే ఇలాగే వచ్చి ఉంటుంది. ఇది ఎలాగలే
కోడి కోడి
ఎలాగెళ్ళి వచ్చింది?
గేట్ కింద వచ్చి ఉంటుంది, ఇంకెక్కడ లేదు. మీరు మంచి బాగా వేసుకున్నారులే.
కోడి కోడి పోనీ ఎప్పటికప్పుడు తుడుస్తాండ్రా
ఎక్కడ అందులోనా?
మరి ఎక్కడ దాగుందో ఇప్పుడు మరి తీసేసి బాగుంటుందేమో,
కోడి పిల్లలన్నా పెంచుకోవాలి, అవి కావాలి ఇవి రాకూడదు.
తీసుకోవాలి.
ఎలాగా
ఎందుకని తీసేద్దాం,
కోడి పిల్లలు తీసేయాలి బాబు, కోడి పీతులున్నా వస్తాయి, అట్లా వాసనకు వస్తున్నాయి.
వాసనకే.
తీసేస్తాను. అయ్యో రేపు సోమవారం వచ్చి అమ్మేస్తాను.
తీసేయండి బాబు, వద్దు వద్దు పోనీ విష పురుగులు వచ్చేస్తాయి
ఓ రెండు పుంజుల నుంచి రెండు పుంజు పిల్లలు ఉంచుకొని తగిన అమ్మేస్తాను.
అంతే, వద్దు బాబు.
మరి అమ్మేస్తాను.
ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
ఇంకేం లేదు, ప్రాణాన్ని మనుషులు కూడా అది ప్రాణానే కదా, మన భయం మనకు ఉంటుంది కదా.
ఇంకేం ప్రాణహాని ప్రాణహాని అయితే వీటికన్నా ప్రాణహాని మనుషుల్లో ఉన్నారు, కిల్లర్లు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు మనిషి కంటే ప్రాణాలు ఎవరు లేరులేండి, అది వాస్తవం మాట.
ఎవరిని ఎప్పుడు ఏం చేస్తారో తెలియట్లేదు, ఎవరు లేరు. మరి వాళ్ళని మనం కరిచి వెళ్ళిపోద్ది.
కానీ ఇది కరిసి వెళ్ళిపోద్ది.
చచ్చిపోతే అదని చచ్చిపోతే మనం అని చచ్చిపోతాం.
మరి వాళ్ళు ఏమో అనట్లేదు కదా మనం.
వాళ్ళు
అలాగే ఈ తల్లిని కాపాడుకుని వెళ్దాం, వీటి జోలికి వెళ్ళొద్దు మనం.
తల్లి అమ్మ
చూస్తుంటే మనం తప్పు చేయలేము, కానీ మనల్ని అది ఏమనుకుంటూ ఉంటే అదే సంతోషం, భయం.
ఇవి మాత్రం అమ్మ పరిగెత్తుకుని అయితే రావు. నేను వదులుతాను చూడండి, చూడండి, పరిగెత్తుకుని అయితే రావు, అవి మార్గం పారిపోతాయి.
అమ్మమ్మ వద్దు వద్దు మరి అమ్మమ్మ వద్దు వద్దు మరి.
మనం తెలియక కాలు కాలుగా పెట్టామా ఆత్మరక్షణ కోసం కాటేస్తాయి.
కాటేస్తాయి అవి రక్షి వాటి ప్రాణం అవి రక్షించకూడదు.
పగడి అది పగడిప్పుతాయా ఛాలెంజ్ విసరడు, ఏ జాగ్రత్త చూసుకోండి, నేను విషపురుగుని, మీకు ప్రమాదం జరగవచ్చు అని పగడి ఎత్తడం అనమాట. అది ముందుకుంటే హెచ్చరికలు జారీ చేస్తాయి.
అవునా? ఇక్కడ ఆ రోజు చూసి వెళ్ళిపోయారు కదా పాముని, ఇదే పాము ఇంతే ఉంటుంది అది. ఈ బయటకు వచ్చింది ఎంత ఎత్తింది చర్మం ఇలా నేసిపోయింది పైకే. అక్కడి నుంచి ఇద్దరం దండం పెట్టామమ్మ, మరి ఏం చేయలేము, మా చేత కాదు
అలాగే ఎలాగ వెళ్ళిపోయింది మరి.
వెళ్ళిపోద్ది, దచ్చకి వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది.
మరి కానీ బాగాలేదు.
నేను కూడా ఇట్లా వదులుతానా, ఇలాగ పగడెత్తుకొని చూస్తే నా వైపు అమ్మ ఏ పోయి అమ్మ అనుకుని వచ్చేస్తాను నేను.
ఇప్పుడు ఇలా ఉంది కదా పాము, దాని మీద ఏంటి దాని మీద ఒక రెండు మూడు బొట్లు కుంకం బొట్లు కుంకం బొట్లు ఎర్రగా ఉన్నాయి మీదనే. ఆ పాముకి ఆ పొలుసు మీద ఆ మీదనే.
అలా వచ్చి అలా
అదే రకరకాలు ఉన్నాయి. మనము దీన్ని గోధుమ నాగని లేకపోతే నాగజిర్రని ఏవేవో రకరకాల పేర్లు పెట్టాము. ఇంగ్లీష్ వాడు ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా ఒకే ఒక పేరు పెట్టాడు. మళ్ళీ అంటారు నాగుపాము జెర్రిపోతు రెండు కలిపి లవర్స్ అని, కానే కాదు. నాగుపాములో ఆడ మగ ఉంది, జెర్రిపోతులు కూడా ఆడ మగ ఉంది. ఈ రెండు ఎట్టి పరిస్థితులు కలవు. మనం అనుకుంటాం ఈ రెండు లవర్స్ అనుకుంటాం, కాదు. ఇట్లా ఆడమగ అట్లా ఆడమగ ఉంది. అదే తెలుసుకోవాలి. మనకి పూర్వం తాతలు అలా నేర్పించారు, మనం అలాగే చెప్పుకొని వెళ్తాం, కానీ కాదు.
ఆ పాకలను పడుకుంటాము తల్లి.
సరేనా? దీన్ని పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం.
ఓకే,
జై హింద్, జై భారత్, బాయ్.
బాయ్.